ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణి వెబ్సైట్లో మరికొన్ని మాడ్యూల్స్ని తీసుకురావటం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా భూ రికార్డుల ప్రక్షాళన జరిగి ఎప్పుడైతే రైతులకి కొత్త పాసు పుస్తకాలు జారీ చేశారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పాసు పుస్తకాల్లో ఉన్న తప్పొప్పులని సవరించుకోవటం కోసం అవకాశం కల్పించాలని రైతులు కోరుతూనే ఉన్నారు. ఆ తరువాత ధరణి వెబ్సైట్ రావటం, ధరణిలో సవరణలకి కావాల్సిన మాడ్యూళ్ళు లేకపోవటం వల్ల చాలా రకాలైన తప్పులు ఏవైతే పాస్ పుస్తకంలో దొర్లినాయో వాటిని సవరించుకోవడానికి అవకాశమే లేకుండా ఉండే. ఈ నేపథ్యంలో ఇటీవల క్యాబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన సిఫార్సుల మేరకు కొన్ని కొత్త మాడ్యూళ్ళని ధరణిలో చేర్చాలని నిర్ణయం తీసుకొని ఇటీవల కాలంలో కొన్ని కీలక సవరణలకి అవకాశం కల్పిస్తూ ఒక కొత్త మాడ్యూల్ ధరణిలో వచ్చింది. టీఎం థర్టీ త్రీ అనే ఒక కొత్త మాడ్యూల్ని చేర్చారు.
ధరణి వెబ్సైట్లో కొత్తగా చేర్చిన మాడ్యూల్ టీఎం ముప్పై మూడు ద్వారా ఎనిమిది రకాల మార్పులను చేసుకోవచ్చు. మరి ఆ తప్పులకు సంబంధించిన ధరణి వెబ్సైట్లో మార్పులు చేసుకోవటానికి దరఖాస్తు ఏ విధంగా చేయాలో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మనం ధరణి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఏవైతే కనబడుతున్నాయో ఈ ఎనిమిది రకాల మార్పులను చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఏమున్నాయో ఒకసారి మనం చూస్తే, పేరు తప్పు పడితే దాన్ని మార్చుకోవడానికి ఉంటుంది. భూమి స్వభావం, ల్యాండ్ నేచర్ని మార్చుకోవడానికి ఉంటుంది. ల్యాండ్ నేచర్ అంటే గవర్నమెంటా, ప్రైవేటా, ఇనామా, ఇలాంటి రకాల క్లాసిఫికేషన్ అవి ఏంటో కూడా మళ్ళీ చూద్దాం. మూడోది భూమి వర్గీకరణ మార్పు, ల్యాండ్ క్లాసిఫికేషన్, అంటే డ్రై ల్యాండా, వెట్ ల్యాండా లాంటి క్లాసిఫికేషన్స్ మార్చుకోవడానికి. అదేవిధంగా భూమి ఏ విధంగా వచ్చింది, భూమి రకం మార్పు, ఎక్స్టెంట్ కరెక్షన్, విస్తీర్ణంలో ఉన్న తప్పొప్పులు, సర్వే సబ్ డివిజన్లు ఏమైనా మిస్ అయితే వాటిని చేర్చుకోవటం కోసం missing survey sub division correction కోసం అవకాశం, నోషనల్ ఖాతాలో కనుక భూమి పడి ఉంటే దాన్ని మామూలు ఖాతాలోకి పట్టా భూమిగా మార్చుకోవడానికి. చివరిది ల్యాండ్ టైప్ అన్నారు. ఇది ఇది యాక్చువల్గా ఇది మా ఒక ఇంతకు మునుపు ఏదైతే మనము పైన భూమి వర్గీకరణ, భూమి స్వభావం మాట్లాడుతున్నామో దానికి సంబంధించిందే, కానీ అదనంగా మళ్ళీ ఇక్కడ భూమి రకం అని చెప్పి ఇంకొక ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఎనిమిది రకాల తప్పొప్పులకు సంబంధించి ఈ రోజున ధరణి వెబ్సైట్ ద్వారా కానీ మీ సేవా కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం ధరణి వెబ్సైట్లో ఈ ఎనిమిది రకాల తప్పొప్పులకు సంబంధించి దరఖాస్తులు ఏ విధంగా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది మీకు కనపడుతున్నది Dharani website, Dharani agriculture land website. ఈ ధరణి వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో అన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి, T M one, T M one two, T M three అని. దీనికి మనం కింద వరకు చివరికి వచ్చేసినట్లయితే టీఎం థర్టీ త్రీ అని ఒక ఆప్షన్ ఉంది, మోడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ అని ఉంటుంది. ఇది కొత్తగా చేర్చిన మాడ్యూల్.
T M thirty three modification request application module కనుక మనం క్లిక్ చేస్తే ఇప్పుడు మనం అనుకున్న ఎనిమిది రకాల అంశాల మార్పుల కోసం వెళ్ళొచ్చు. అది క్లిక్ చేసినప్పుడు ఈ సమాచారం ఇస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు, పట్టాదారు పేరు కానీ, విస్తీర్ణం కానీ, nature of land, missing survey number, ఇట్లాంటి తప్పొప్పులను సరి చేసుకోవడానికి కావాల్సిన మాడ్యూల్ ఇది. ఈ మాడ్యూల్లో మీరు దరఖాస్తు పెట్టుకోవటం కోసం ఇక్కడ క్లిక్ here అని ఒక బటన్ ఇచ్చారు. ఈ బటన్ని కనుక మనం క్లిక్ చేస్తే మనం ఇప్పుడు లాగిన్ కావాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను లాగిన్ అవుతున్నాను దరఖాస్తు పెట్టుకోవటం కోసం. వెళ్ళినప్పుడు ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇస్తుంది. మీరు ఆల్రెడీ కనుక ధరణి వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటే, రిజిస్టర్ అయి ఉంటే, యూజర్గా రిజిస్టర్ అయి ఉన్నట్లయితే మీ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ కొట్టి లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పటివరకు మీరు దీన్ని యూజర్ ఐడి మీకు లేకపోయినట్లయితే పైన సైన్ అప్ అని ఒక బటన్ కనబడుతుంది. ఆ సైన్ అప్లోకి వెళ్తే మీ మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్టర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను నా మొబైల్తో ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నాను కాబట్టి ఇక్కడ ఏదైతే కోడ్ ఇస్తున్నారో కోడ్ టు సైన్, అది కొడితే చాలు. ఇప్పుడు అది క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్కి ఒక ఓ ఓటీపీ పంపుతారు. ఆ ఓటీపీని ఇందులో టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను లాగిన్ అయి వెళ్ళాను నా మొబైల్ నెంబర్ ద్వారా. వెళ్ళినప్పుడు మనకి ఈ విధంగా ఆప్షన్స్ కనపడతాయి. ఆ లెఫ్ట్ సైడ్లో అన్నిటికంటే కిందకు రావాలి. చివరిలో ఉండే last but one option application for passbook data correction అంటుంటుంది. ఇది కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు మీకు మీకు ముందు కనపడుతున్న స్క్రీన్ వస్తుంది. దానిపైననే న్యూ రిక్వెస్ట్ అని ఉంటుంది. ఇది దరఖాస్తు పెట్టడానికి వెళ్ళాల్సిన పేజ్. ఆల్రెడీ కనుక దరఖాస్తు పెట్టి ఉన్నట్లయితే కింద వివరాలు కనపడుతుంటాయి. కొత్తగా రిక్వెస్ట్ పెట్టాలి కాబట్టి ఈ న్యూ రిక్వెస్ట్ని క్లిక్ చేసినప్పుడు నేను మీకు మొదట్లో చూపించిన ఆప్షన్స్ ఇప్పుడు ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఇందులో ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవాలి. పేరులో తప్పుపడిందా, పేరు మార్పు కావాలా, భూమి స్వభావం యొక్క మార్పా, భూమి వర్గీకరణ మార్పు కావాలా, భూమి రకము, పరిధి దిద్దుబాటు, మిస్సింగ్ సర్వే నంబరు, నోషనల్ ఖాతా మార్పు, భూమి రకం మార్పు, ఇందులో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఎక్కువ మందికి ఉన్న అంశము ఈ భూమి యొక్క స్వభావం కానీ భూమి రకానికి సంబంధించింది కాబట్టి అదే సెలెక్ట్ చేసుకుందాం. ఈ నాలుగిట్లో ఏదైనా సరే ఏది క్లిక్ చేసినా నాలుగు ఆప్షన్స్ సెలెక్ట్ అయిపోతాయి. అంటే nature of land, classification of land, భూమి ఏ విధంగా వచ్చింది, భూమి టైప్ ఏంటి, ఈ నాలుగు అంశాలు కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనము మన భూమి యొక్క వివరాలు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మన భూమి వివరాలు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటాం? మీకు పాస్బుక్ నెంబర్ ఉంటే పాస్బుక్ నెంబర్ ద్వారా అక్కడికి వెళ్ళొచ్చు, లేదా ఖాతా నెంబర్ టైప్ చేస్తే ఆ వివరాలు తీసుకెళ్తుంది, లేదా సర్వే సబ్ డివిజన్ నెంబర్ ద్వారా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను సర్వే సబ్ డివిజన్ నెంబర్ వారీగా నా భూమి ఏదైతే ఉందో ఆ వివరాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నేను సర్వే సబ్ డివిజన్ వారీగా అని కొట్టగానే నాకు మళ్ళీ ఆప్షన్స్ ఇస్తాయి.
జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు, సర్వే నెంబరు, ఖాతా నెంబరు ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ధరణిలో ఏ వివరాలు ఉన్నాయో చూపిస్తాయి. నేను ఊరికే ర్యాండమ్గా ఏదో ఒక నా జిల్లాని సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నా. అన్నింటికంటే పైన ఆదిలాబాద్ ఉంది, నేను ఆదిలాబాద్నే తీసుకుంటున్నా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో. మండలం కూడా అన్నిటికంటే పైన ఉన్న మండలం తీస్తున్నా, ఆదిలాబాద్ రూరల్ మండలం తీసుకున్నాను. గ్రామం పేరు అన్నిటికంటే పైన ఉన్నది అంకాపూర్, ఆ గ్రామాన్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను సర్వే నెంబర్ చూస్ చేస్తే అన్ని ఏ సర్వే నెంబర్లోనే అన్నీ చూపిస్తుంటుంది. అన్నిటికంటే పైన ఉన్న survey number two by one, ఈ టూ బై వన్ సర్వే నెంబర్ని నేను సెలెక్ట్ చేసుకున్నా. ఈ వివరాలు తీసుకున్న తర్వాత ఖాతా ఆ నెంబర్లు ఏవి ఉంటే చూపిస్తుంది. ఇక్కడ ఖాతా నెంబర్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఒకటే ఖాతా ఉంది, ఆ ఒక్క ఖాతానే నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ కింద ఫెచ్ అని ఒక బటన్ ఉంటుంది. ఇది కనుక నొక్కితే ఇప్పుడున్న వివరాలు చూపిస్తుంది. అక్కడ నుంచే మనం ఎట్లా సవరించుకోవాలో అక్కడికి వెళ్ళాలి. అది ఫెచ్ అని నొక్కగానే ఇప్పుడు మీరు మీ స్క్రీన్ మీద కనబడుతుంటుంది పట్టాదారు పేరు, ఇతర వివరాలన్నీ చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మీకు కనబడుతుంది. ఇందులో ఏది మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే అది మార్పు చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, జెండర్ కాలం తప్పు ఉంటే కూడా ఇక్కడే సరి చేసుకోవడానికి ఉంది. అది ఆ విషయానికి మళ్ళీ తర్వాత వద్దాం. ఇప్పుడు మనం దృష్టి పెట్టింది ఏంటంటే భూమి క్లాసిఫికేషన్ కానీ, భూమి రకం కానీ, భూమి వచ్చిన విధానం కానీ, లేదా వాళ్ళే కొత్తగా ఇంకేదో ఆప్షన్ చెప్తున్నారు, భూమి టైప్ అని చెప్పి ఒకటి పెట్టారు. సాధారణంగా అది అది డూప్లికేషనే. మూడే ప్రధానమైనవి, వాటిని మనం ఎట్లా మార్చుకోవాలో చూడాలి. ఇక్కడ మనం ఆప్షన్స్ కనపడుతున్నాయి. ఈ survey number two by one ఏదైతే ఉందో ల్యాండ్ నేచర్ దగ్గర ఇప్పుడే పట్టా అని రాసుంది. అది కాదు మార్చాలి అంటే మిగతా ఆప్షన్స్కి వెళ్ళాలి. ఇక్కడ ల్యాండ్ నేచర్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది ఏ రకమైన భూమి లేదా భూమి స్వభావం ఏంటి, ఇవన్నీ ఇంటర్చేంజ్గా వాడుతున్నాము. బట్ ల్యాండ్ నేచర్ అంటే భూమి రకం, ప్రభుత్వ భూమా పట్టా భూమా, ఇవి రెండు ప్రధానమైన క్లాసిఫికేషన్స్. ఇవి కాకుండా ఈ రోజున తెలంగాణలో ఒక పది వరకు ల్యాండ్ క్లాసిఫికేషన్స్ ఉంటాయి. ఏముంటాయి అవి? ప్రభుత్వ భూమి, పట్టా భూమి, భూదాన్ భూమి, సీలింగ్ భూమి, అటవీ భూమి, అటవీ హక్కుల పట్టా, ఇనాం భూమి, టెనెన్సీ అంటే కౌలు భూమి, థర్టీ ఎయిటీ పట్టా ఉన్న భూములు, ఇవి అసైన్మెంట్ భూమి లేదా లావణి పట్టా అంటాం. ఇవి ప్రధానంగా ఉండే క్లాసిఫికేషన్స్. ఇందులో ఒకటి రాయాల్సింది పోయి ఇంకోటి పడి ఉన్నట్లయితే దాన్ని మార్చుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఈ సర్వే నెంబర్లో మీకు కనపడుతుంది పట్టా అని ఉంది. నిజానికి అది పట్టా కాదు, అసైన్మెంట్ భూమి అయి ఉండొచ్చు. ఇప్పుడు మార్చాలి అంటే కింద ప్లీజ్ సెలెక్ట్ అని ఒక డ్రాప్ డౌన్ బాక్స్ ఉంది. ఈ ప్లీజ్ సెలెక్ట్ బటన్ని నొక్కితే ఇందులో ఏదో ఒక దాన్ని మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ ఇచ్చారు, ఒక నలభై యాభై వరకు. థర్టీ ఎయిటీ పట్టా నుంచి మొదలు పెడితే ఆబాది అని, అసైన్మెంట్ భూమి అని, అడవి భూములు, ఈ విధంగా మీకు చాలా ఆప్షన్స్ కనపడుతున్నాయి. మీరు చూసినట్లయితే ఈ ఆప్షన్లో ఏది మన సరైన ఆప్షన్ అయితే దాన్ని మనం చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇనామ్ అని చూస్ చేశాను, అది పట్టా కాదు, ఇనాం భూమి వాస్తవంగా పట్టా అని పడింది కాబట్టి నేను ఇక్కడ ఇనామ్ అని సెలెక్ట్ చేసుకున్నా. ఇది భూమి నేచర్కి సంబంధించి.